Hello guys, welcome back to Mahi seven three vlogs. ఈరోజు టాపిక్ వచ్చి గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్ అండి, మన కృష్ణా డిస్టిక్లో ఉంది. సో ఆల్రెడీ అందరికీ తెలిసే ఉంటుంది ఈ న్యూస్ గురించి. ఎందుకు ఈ న్యూస్ గురించి నేను కూడా మాట్లాడాలనుకుంటున్నానంటే అండి, ఇది చాలా బాధాకరమైన విషయం అండి. చెప్పాలంటే లేడీస్ వాష్రూమ్లో హిడెన్ కెమెరాస్ అనేది చాలా దారుణం అండి, అది తప్పు కూడా. దీని గురించి ఒకసారి మాట్లాడదాం అనుకుంటున్నానండి. త్రీ హండ్రెడ్ ప్లస్ వీడియోస్ అనేది బయట వచ్చాయని టాక్ అండి, ఏంది స్టూడెంట్స్ చెప్పడం. సో దీని గురించి ఏంటంటే నాకైతే ఫోర్ క్వశ్చన్స్ అయితే ఉన్నాయండి. ఆ ఫోర్ క్వశ్చన్స్ ఏంటంటే, కెమెరాలు ఎవరు పెట్టారు, స్టూడెంట్స్కి ఎలా తెలిసింది, నెక్స్ట్ వచ్చి పోలీసులు ఏం చెప్పారు, మేనేజ్మెంట్ ఎందుకు పట్టించుకోలేదు. ఈ ఫోర్ క్వశ్చన్స్ మీద మాట్లాడదాం అనుకుంటున్నానండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చి కెమెరాస్ ఎవరు పెట్టారు. గర్ల్స్ ఒక ఇంజనీరింగ్ కాలేజీలో గర్ల్స్ హాస్టల్లోకి కెమెరాస్ అనేటివి ఎలా వెళ్తాయి? సో బాయ్స్ వచ్చే ఛాన్స్ లేదు, బయట నుంచి ప్లంబర్స్ వీళ్ళు వచ్చే ఛాన్స్ అస్సలు అంతకన్నా ఉండదండి. ఒకవేళ ప్లంబర్స్ వచ్చినా కూడా వాళ్ళ పని వాళ్ళు చేసుకొని పోతూ ఉంటారు, ఇంకోటి పోతూ ఉంటారు కదా. కాబట్టి మెయిన్గా వచ్చి పెడితే అమ్మాయిలే పెట్టాలండి. సో ఇప్పుడు నడుస్తున్న టాపిక్లో ఏంటంటే, ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఫ్రెండ్స్, కొంతమంది ఫ్రెండ్స్ అంటున్నారు, కొంతమంది లవర్స్ అంటున్నారు. సో ఇది ఎంత మాత్రం నిజం అనేది మనకు తెలియదండి. నిజం తెలియకుండా మనం అనేది బ్లేమ్ అనేది చేయకూడదు. కాబట్టి ఇదంతా ఒక అబ్బాయి ఒక అమ్మాయి అనేది నడిపించారండి. ఒక అమ్మాయి వచ్చి ఈ cameras twenty twenty three or twenty eight something వాష్రూమ్స్లో ఈ కెమెరాస్ అనేది ఫిట్ చేసిందంట అండి. ఇది అసలు ఎలా పాసిబుల్ అయిందో నాకు ఇప్పుడు కూడా అర్థం కావట్లేదు. ఒక వాష్రూమ్లో ప్లగ్ బాక్సెస్ ఉండవు, మహా అంటే ఒక స్విచ్ ఉంటుంది, అది బయట ఉంటుంది. కబోర్డ్స్కి పెట్టచ్చా లేదా టాయిలెట్స్లో పెట్టింటారా? అసలు ఇదైతే అసలు కనుక్కోలేని విషయం అండి. నిజంగానే ఆ అమ్మాయి టాలెంట్కి అయితే హ్యాట్స్ ఆఫ్ అండి ఈ విషయంలో మాత్రము. కెమెరాస్ పెట్టిందంటే మాత్రము ఎంత ధైర్యంతో పెట్టిందంటే. సో దీంట్లో ఇంకోటి కూడా మనం ఆలోచించాల్సింది ఏంటంటే అండి, ఆ అబ్బాయి ఏదైతే ఉన్నాడో వాళ్ళ ఫ్రెండ్, ఆ అబ్బాయి ఏమైనా ఈ అమ్మాయిని బ్లాక్మెయిల్ చేశాడా? కొంచెం న్యూస్ అయితే విన్నానండి, ఏదో అమ్మాయి వీడియోస్ అతని దగ్గర ఉన్నాయి, వీళ్ళిద్దరు లవర్స్ రూమ్స్కి వెళ్ళినప్పుడు ఆ అబ్బాయి అమ్మాయి వీడియోస్ తీశాడు, నువ్వు కానీ ఇట్లా చేయకపోతే ఇట్లా అని బ్లేమ్ చేశాడా? ఈ క్వశ్చన్ కూడా ఒకటి ఉందండి. సో ఇది ఫస్ట్ క్వశ్చన్. సెకండ్ క్వశ్చన్ వచ్చి స్టూడెంట్స్కి ఎలా తెలిసింది ఈ విషయం? సో స్టూడెంట్స్కి ఎలా తెలిసింది అంటే, సో వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు, ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మాట్లాడుకుంటా అలా ఆ విధంగా మొత్తం అనేది తెలిసిపోయింది. సో ఈ విషయం అనేది ట్వంటీ నైన్త్ అనేది బయటకు వచ్చిందండి. మనందరికీ తెలిసింది ట్వంటీ నైన్త్, కానీ ఈ విషయం అనేది ఒక వన్ వీక్ టూ వీక్స్ నుంచి అయితే జరుగుతోంది కాలేజీలోనే. మేనేజ్మెంట్కి ఇన్ఫామ్ చేసిన మేనేజ్మెంట్ అయితే ఏం పట్టించుకోలేదు. ఇది సెకండ్ విషయం అండి. స్టూడెంట్స్కి ఎలా తెలిసింది అంటే వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారానే స్టూడెంట్స్కి అనేది తెలిసింది. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్ ఏంటంటే, పోలీసులు ఏం చెప్పారు, అసలు పోలీసులకి ఎవరు ఇన్ఫామ్ చేశారు? సో మోస్ట్లీ పోలీసులకి స్టూడెంట్సే ఇన్ఫామ్ చేసి ఉంటారు. సో పోలీసులు స్టూడెంట్స్కి అది నాకు తెలిసి స్టూడెంట్స్ కూడా ఎలా ఇన్ఫామ్ చేసి ఉంటారంటే, ఈ ట్వంటీ నైన్త్ బయట వచ్చింది కదా ఈ టాపిక్, అది స్టూడెంట్స్ వచ్చి స్ట్రైక్ చేశారు, దీనివల్ల పోలీసులకి ఇన్ఫామ్ అనేది వెళ్ళింటుంది. కాబట్టి ఇదైతే నాకు తెలియదండి పోలీసులకి ఎవరు ఇన్ఫామ్ చేశారు అనేది కరెక్ట్గా. నా నేను అనుకునేది ఏంటంటే ఈ స్టూడెంట్స్ స్ట్రైక్ చేయడం వల్ల పోలీసులే వచ్చారని నేను అనుకుంటున్నాను. సో ఇది ఈ విధంగా అనేది పోలీసులకి తెలియ తెలిసిందండి. సో పోలీసులు వచ్చారు, చెక్ చేశారు, అన్ని వాష్రూమ్లో చెక్ చేశారు, కానీ కెమెరాస్ అయితే ఎక్కడ లేవని అయితే పోలీసులు చెప్పేశారండి. సో ఇక్కడ ఇక్కడ ఇంకా ఎక్కువ ఫైర్ అయింది ఎక్కడ అంటే పోలీసుల వల్ల. పోలీసులు ఏం చేశారు, వచ్చి ఎక్కడ కెమెరాస్ అనేది లేదనే టాపిక్ అయితే బయట ప్రెస్కి అయితే రిలీజ్ చేయడం జరిగింది. కానీ అమ్మాయిలు ఏం చెప్తున్నారు, ఒకవేళ కెమెరాస్ లేకపోతే మేము ఎందుకు వచ్చి స్ట్రైక్ చేస్తాం, మాకేం అవసరం అనే దాని గురించి అయితే మాట్లాడుతున్నారు. కరెక్ట్ పాయింటే కదా. ఒకవేళ అక్కడ కెమెరాస్ లేకపోతే అమ్మాయిలు ఎందుకు వచ్చి స్ట్రైక్ చేస్తారు, అసలు వాళ్ళకి ఏం అవసరం ఉందని చెప్పండి. వాళ్ళే చెప్తున్నారు త్రీ హండ్రెడ్ ప్లస్ వీడియోస్ ఉన్నాయి అని. సో అలాంటప్పుడు పోలీసు వాళ్ళు ఎలా లేదని చెప్తారు? ఇది థర్డ్ క్వశ్చన్ అండి. సో ఫోర్త్ క్వశ్చన్ ఏంటంటే మేనేజ్మెంట్ ఎందుకు పట్టించుకోవట్లేదు? ఇది మెయిన్ క్వశ్చన్ అండి. మేనేజ్మెంట్ ఎందుకు పట్టించుకోదు అంటే వాళ్ళ కాలేజ్ రిప్రజెంటేటివ్ పోతుందని పట్టించుకోరండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని బయటకు రానికూడదు, మనమే మనమే సర్ది చెప్పాలి అని. కానీ మేనేజ్మెంట్ చేసిన తప్పు ఏంటంటే స్టూడెంట్స్ వచ్చిన తర్వాత స్టూడెంట్స్ వచ్చి ఫస్ట్ కంప్లైంట్ చేసింది మేనేజ్మెంట్కే అండి. ఒక వన్ వీక్ నుంచి జరుగుతుంది ఈ విషయం. మేనేజ్మెంట్ కంప్లైంట్ చేసి మేనేజ్మెంట్ ఏం చేయాలా, రెస్పాన్సిబిలిటీగా తీసుకోవాలి. దాన్ని రెస్పాన్సిబిలిటీగా తీసుకొని మేము చూస్తాము అలాంటిది. కంప్లీట్గా అయితే ఫెయిల్యూర్ అయితే అయిపోయిందండి ఈ టాపిక్లో అయితే. ఎందుకంటే అన్ని అంతమంది ఆడపిల్లలు ఉన్నప్పుడు ఎంత కేరింగ్ ఇవ్వాలండి వారికి. కనీసం ఇది ఏమన్నా పట్టించుకోకపోవడం ఇది ఏమన్నా చిన్న విషయమా చెప్పండి? కొంచెమన్నా ఉండాలండి. త్రీ హండ్రెడ్ ప్లస్ వీడియోస్ అండి, ఈ త్రీ హండ్రెడ్ ప్లస్ వీడియోస్ బయట వచ్చాయి. ఒకవేళ ఇది నిజమైతే ఏం పరిస్థితి రేపు వాళ్ళ వాళ్ళ విషయంలో మేనేజ్మెంట్ వచ్చి వాళ్ళకి ఏదైనా చేస్తుందా? కొంచెమన్నా ఉండాలండి. ఇంకోటి ఏంటంటే ఒక న్యూస్ వచ్చిన తర్వాత అండి, ఈ టాపిక్ అనే కాదు ఏ టాపిక్ అయినా బయట వచ్చిన తర్వాత ఈ టాపిక్ గురించి ఎండ్ అయ్యేంత వరకు దాని గురించి అనేది రావాలండి. ఇప్పుడు న్యూస్లో కూడా ఈ టాపిక్ ఒక వన్ వీక్ చెప్పేస్తారు, వన్ వీక్ తర్వాత అందరూ సైలెంట్ అయిపోతారు. ఇది అసలు నిజమా కాదా, అసలు ఇది జరిగిందా లేదా? ఇప్పుడు ఒకవేళ అబద్ధం అయితే ఆ అమ్మాయి అబ్బాయి కదా బ్యాడ్ అయిపోయింది, అదే నిజమైతే రేపు ఇంకొకరు ఈ విధంగా చేయకుండా ఉంటారు కదా. ఇది అంటే ఫస్ట్ కావాల్సింది. చాలా కేసులు అండి, ఈ కేసు కాదండి, నేను చూశానండి. నేను సోషల్ మీడియాని బాగా ఫాలో అవుతాను, యూట్యూబ్లో కానీ ఎక్కడైనా సరే అండి. ఎన్నో రేప్ కేసులు, సారీ అనకూడదు, ఎన్నో కేసులు అండి. ఇప్పుడు మర్డర్ చేస్తారండి, రేపు ఆ కేసు ఏమైందో తెలీదు, ఒక మూడు రోజులు నాలుగు రోజులు హల్చల్ అయిపోతుంది మర్డర్ చేసిన కేసు. ఐదో రోజు ఆ కేసు వాడు చేశాడా లేదా, వాళ్ళు పట్టుకున్నారా లేదా, అసలు ఈ టాపిక్ గురించి ఎందుకు మాట్లాడరు మీరు?
సో ఆల్ రిక్వెస్ట్ అండి, పోలీసులు కానీ గవర్నమెంట్కి కానీ ఒక రిక్వెస్ట్ అండి. ఏంటంటే ఇప్పుడు ఈ కేసు కంపల్సరీ సాల్వ్ చేయండి. సాల్వ్ చేసిన తర్వాత ఉన్నాయా లేదా ట్రూత్ అనేది బయటకు రావాలండి. బ్లేమ్ చేసి వదిలేయడం కాదు. ఇప్పుడు స్టూడెంట్స్ అయితే ఉన్నాయని ఖచ్చితంగా కూర్చుంటున్నారు, పోలీసులు అయితే లేదంటున్నారు. ఎవరిది నిజమండి? సో దీన్ని కంపల్సరీగా ఇన్వెస్టిగేషన్ చేసి ఉంది అని తేల్చేసి కంపల్సరీ మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి న్యూస్కి అయితే రిలీజ్ చేయాలండి. అప్పుడే ఈ టాపిక్స్ గురించి ఒక కొలిక్కి వస్తాయి. ఇలాంటి వాటి గురించి ఇప్పుడు జరిగింటే రేపు ఇంకొకరు చేయకుండా జాగ్రత్త పడతారండి. అంత గట్టిగా కూర్చున్నప్పుడు స్టూడెంట్స్కి నిజమైతేనే కూర్చుంటారు సార్. ఇంకోటి స్టూడెంట్స్ చేసిన తప్పు ఏంటంటే ఆ కెమెరాస్ ఉన్నాయని తెలిసినప్పుడు ఒక్కరన్నా ఆ కెమెరాస్ పట్టుకున్నారా, వెతికి తీసారా స్టూడెంట్స్? చెప్పండి. వచ్చి స్ట్రైక్ చేస్తున్నారు. ఇప్పుడు చూడండి, డైరెక్ట్గా పోలీసు వాళ్ళు చెక్ చేసి లేదని సింపుల్ స్టేట్మెంట్ ఇచ్చేశారు. అదే మీరు కన్నా మీరు చేయాల్సిన తప్పు తప్పు చేశారు మీరండి. మీరు చేయాల్సిన పని ఏంటంటే కెమెరాస్ ఉన్నాయని తెలిసినప్పుడు అందరూ స్టూడెంట్స్ కలిసి బాత్రూంలో వెతికి ఆ కెమెరా ఎక్కడున్నా ఒక్కరు కనిపెట్టినా ఈరోజు ఆ కేసు ఏదో విధంగా ఉంటుందండి. సో ఇప్పుడు సింపుల్ అండి, ఇప్పుడు ఆ అబ్బాయి దగ్గర ప్రూఫ్స్ లేవు, ఆ అబ్బాయిని ఏమని నిందిస్తారు? ఆ అబ్బాయి దగ్గర ప్రూఫ్స్ లేవు, ఆ అమ్మాయి దగ్గర ఏం ప్రూఫ్స్ లేవు. సో మెసేజ్ చాట్ ఉందన్నారు. సో చాట్ చేసుకుంటారండి, ఫేక్ కూడా చాట్ చేస్తారు. అది నిజమని మీరు ఎట్లా నమ్ముతారు? మీరు చేసిన తప్పు ఏంటంటే అండి, గర్ల్స్ హాస్టల్లో ఆ వా- తెలిసిన విషయమే ఆ వాష్రూమ్ మొత్తం చెక్ చేసి ఒక్క కెమెరా మీరు బయట తీసింటే, అదే ట్వంటీ నైన్త్ మీరు స్ట్రైక్ చేసే ముందు ఆ అమ్మాయిని హౌస్ అరెస్ట్ చేసినప్పుడు మీరు రూమ్లోని పెట్టి బంధించినప్పుడు ఆ వాష్రూమ్స్ అంతా వెతికి ఒక్క కెమెరా బయట తీసింటే, నేను చూ విన్న న్యూస్ ప్రకారం ట్వంటీ ఎయిట్ కెమెరాస్ పెట్టారని అండి. ట్వంటీ ఎయిట్ బాత్రూమ్స్లో ట్వంటీ ఎయిట్ కెమెరాస్ పెట్టారని నేనైతే విన్నాను. ఒక్కరన్నా సింపుల్ లాజిక్ అండి, సింపుల్ లాజిక్, ఒక్కరు కూడా ఈ ఆలోచన రాలేదా? ఒక్క హిడెన్ కెమెరా తీసి ఈ రోజు కేసు మీ పక్కే ఉంటుంది కదా, మీరు చెప్పిండే నిజమైతుంది, పోలీసులు కూడా ఏం చేసి లేరు కదా. సో ఇప్పుడు చూడండి, మీరే బయటకు వచ్చింది, మీరే మీరే బ్లేమ్ అయిపోతున్నారు స్టూడెంట్సే. ఇప్పుడు స్టూడెంట్స్దే తప్పు అంటున్నారు ప్రతి ఒక్కరు. ఇప్పుడు మేనేజ్మెంట్ కూడా మేము చెప్పామండి ముందుగానే అలాంటిది ఏం జరగలేదు, సింపుల్గా వీళ్ళే వినలేదు, స్టూడెంట్సే కావాలనే చేశాను, సింపుల్గా స్టూడెంట్స్ మీద తోయేస్తారండి. ఇంకేం జరగదు అక్కడ, ఇదే జరిగేది లాస్ట్కి. సో కాబట్టి ఎప్పుడు కానీ మీకు నిజం అని తెలిసినప్పుడు డేర్ చేసి కంపల్సరీగా దాన్ని అయితే పట్టుకోవాలండి. మీరు పట్టుకున్నప్పుడే ఇప్పుడు చూడండి, we want justice అని స్ట్రైక్ చేసేటప్పుడు పోలీసు వాళ్ళు వచ్చారు, వెతికారు, అక్కడ లేదు. ఏం చేస్తారు వాళ్ళు మాత్రం? ఏం చేయలేరు కదా. కాబట్టి స్టూడెంట్స్ చేసిన తప్పు ఏంటంటే మెయిన్ కెమెరాస్ని ఉన్నాయని తెలిసినప్పుడు పట్టుకోకపోవడమే అండి. సో ఇది అప్పటికప్పుడు తెలియదు కదా మీకు, వన్ వీక్ నుంచి తెలుసు, ఎవరో ఫ్రెండ్స్ చెప్పారు మీకు, వాళ్ళు చెప్పినప్పుడు మీరు అందరికీ చెప్పారు. అదే ఒక్కసారి వాష్రూమ్ మొత్తం వెతికినంటే మీకు దొరికింటాయి కదా. ఇప్పుడు దొరకలేదు అంటే సో ఇప్పుడు తప్పు ఎవరిదండి? స్టూడెంట్సే కదా అక్కడ తప్పు అయిపోయింది. అది ఎవరు నష్టపోయింది? స్టూడెంట్సే కదా.
ఎప్పుడు మేనేజ్మెంట్ అని ఒకటి గుర్తుపెట్టుకోండి, మేనేజ్మెంట్ అనేది ఎప్పుడు సపోర్ట్ అయితే చేయదండి. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ కాలేజ్ రిప్రజెంటేటివ్ ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ బ్యాచ్తో పోయేది కాదు కదా, బ్యాచెస్ వస్తూ ఉంటాయి, న్యూ బ్యాచెస్, వాళ్ళ రిప్రజెంటేటివ్ ఇంపార్టెంట్ అండి వాళ్ళకి ఇది. సో ఎనీవేస్ ఇదైతే కొంచెం బ్యాడ్ న్యూసే అండి. ఒకవేళ ఇది నిజమైతే చాలా బాధాకరంగా ఉంటుంది. కంపల్సరీ నిజమైతే ఆ న్యూస్ అతను ఎవరికి అమ్మాడు, అవి ఎంతమందికి పోయాయి, కంపల్సరీగా వాళ్ళందరినీ పిలిపించి ఆ వీడియోస్ డిలీట్ చేయించాలండి. సో ఇది గైస్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. జై హింద్.